ఎన్టీ రామారావు గారి విగ్రహ స్థాపనకు కానీ ప్రతిష్టకు కానీ ఇక్కడ ఎవరికీ అభ్యంతరం లేదు. ఆయన గొప్ప నటుడు కావచ్చు, ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కావచ్చు, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కావచ్చు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిండొచ్చు. కానీ శ్రీకృష్ణ భగవానుడిని ఆయన రూపంలో చూపిస్తే ఇది రాబోయే తరాలకు ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది. నటుడి రూపంలో దేవుణ్ణి చూపిస్తే ఈ దేవుడి వేషం వేసిన ప్రతి నటుడికి రేపు పొద్దున్నే విగ్రహాలు పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఇదే శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ గారు నటించారు కాబట్టి ఎన్టీఆర్ గారిని శ్రీకృష్ణుడి రూపంలో పెడతామంటే, రేపొద్దున్నే ఇదే ఈశ్వరుడి రూపంలో, శివుడి రూపంలో చిరంజీవి గారు ఇంకా బాగా నటించగలరు కాబట్టి ఆయన విగ్రహాలు రేపు పెట్టాల్సి వచ్చినప్పుడు శివుడి రూపంలో పెడతారు. లేదంటే అమ్మవారిగా రమ్యకృష్ణ లాంటి నటులు చాలా బాగా నటించారు కాబట్టి అమ్మవారి విగ్రహం పెట్టాల్సి వచ్చినప్పుడు రమ్యకృష్ణ గారి రూపంలో, లేదా వెంకటేశ్వర స్వామిగా సుమన్ గారు చాలా బాగా నటించారు కాబట్టి సుమన్ గారి విగ్రహాలను తీసుకొని వచ్చి పెట్టడం, ఇలా ఒక రకమైన విష సంస్కృతికి నాంది పలుకుతున్నారు. కాబట్టి దీన్ని ఇక్కడతో ఆపాలని చెప్పి తెలియజేశాము. ఏది ఏమైనా ఈ వివాదము ఇక్కడతో ముగించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా దీన్ని అర్థం చేసుకొని ఇక్కడ ఆ విగ్రహాన్ని తొలగించిన నిర్వాహకులకు పూర్తి స్థాయిలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.